అన్నప్పుడు భారతీయ జనతా పార్టీ తరపున ఏ ప్రతినిధి తెలుగుదేశాన్ని కలవల, భారతీయ జనతా పార్టీ వాళ్ళతో ఏ తెలుగుదేశం ప్రతినిధి కలవల.
హ్మ్. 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 హ్మ్.
ఏది పొత్తు గురించి.
హ్మ్.
ఇంకా ఏంటి కౌంటు? మధ్యలో పవన్ కళ్యాణ్ తను చెప్తున్నాడు నేను కలుపుతాను అని,
హ్మ్. టీడీపీ నుంచి వెళ్ళి బీజేపీలో ఉన్న పెద్దలు ఎవరు ప్రయత్నాలు చేయట్లేదా? ఒక సుజనా చౌదరి గారు, చెన్నమనేని రమేష్ వీళ్ళందరూ చేసే ప్రయత్నాలు కాదా?
అది తెర వెనకంటారు.
హ్మ్.
డైరెక్ట్గా వెళ్ళి దమ్ముంటే అమిత్ షాతో కానీ మోడీతో కానీ మనం ఎట్టి పరిస్థితుల్లో తెలుగుదేశంతో వెళ్ళాలని చెప్పమానండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
నరేంద్ర మోడీ ఎదురుగున్న మీటింగ్లో ఏ రోజున కూడా వాళ్ళు చెప్పలేదు. ఇది నేను అక్కడ ఉన్న విశ్వసనీయంగా చెప్తున్నా.
అంటే చెప్పే అవకాశం వాళ్ళు ఇవ్వట్లేదేమో అంటున్నాను నేను.
ఎందుకు ఉండదు? మీటింగ్లో మాట్లాడారు వీళ్ళు, మాట్లాడారు.
బి హ్మ్.
అక్కడ మాట్లాడిన పురంధేశ్వరంది కానీ మనం తెలుగుదేశంతో కలిసి వెళ్తే బెటరు, కమ్మ సామాజిక వర్గానికి ఇస్తే బెటర్ అని వీళ్ళు మాత్రం అలా.
హ్మ్. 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 హ్మ్.
సుజనా చౌదరి కానీ సీఎం రమేష్ కానీ మనం ఎదగడానికి మంచి స్కోప్ ఉంది, మంచి గ్యాప్ ఉంది, స్పేస్ ఉంది, ఇది ఉపన్యాసం ఇచ్చారు భారతీయ జనతా పార్టీ ఎదుగుదల గురించి.
హ్మ్. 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 హ్మ్.
వాళ్ళు చాలా తెలివైనటువంటి వాళ్ళు.
హ్మ్.
ఈవిడ కూడా డైరెక్ట్గా తెలుగుదేశం వల్ల కొన్ని సమీకరణాలు మనం మారిస్తే గెలుస్తామంది, అంతేగాని ఈవిడ కూడా తెలుగుదేశం పేరెత్తల.
హ్మ్. హ్మ్. హ్మ్.
తెలుసు వీళ్ళందరికీ. తెలుగుదేశంతో పొత్తు కావాలంటే చంద్రబాబు నాయుడు నేరుగా భారతీయ జనతా పార్టీ అధిష్టానంతో మాట్లాడుకుని చేసుకోవాలి కానీ.
హ్మ్.